మనం సూపర్ మార్కెట్లో కొంటున్న సినమన్లో టూ టైప్స్ ఆఫ్ సినమన్స్ ఉంటాయని మీకు తెలుసా? సో ఆ టూ టైప్స్ ఆఫ్ సినమన్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ వన్ వచ్చి కస్యా సినమన్. ఇది మనకి రెగ్యులర్గా ఏ సూపర్ మార్కెట్స్లో అయినా దొరికేస్తుంది. ఇదిగోండి, ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఇలా ఫ్లాట్గా ఉంటుంది. సో ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేసే కస్యా సినమన్. కానీ ఈ కస్యా సినమన్లో ఏంటి అంటే కొమరిన్ అనే కెమికల్ చాలా ఎక్కువగా ఉంటుంది. అది మన లివర్ని డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో ఈ కస్యా సినమన్ ప్లేస్లో ఏ సినమన్ని యూజ్ చేయాలి అని అంటే సైలన్ సినమన్ని యూజ్ చేయాలన్నమాట. ఈ సినమన్ని చూసారా, నేను ముందు మీకు చూపించిన ఫ్లాట్ సినమన్ని, దాన్ని కస్యా అంటారు. ఆ సినమన్కి ఈ సినమన్కి డిఫరెన్స్ చూసారా? మనకి ఇక్కడ చూసారంటే చుట్టలాగా ఉంటుంది, లోపల లేయర్స్ కూడా ఉంటుందన్నమాట. సో దీన్ని సైలన్ సినమన్ అని అంటారు. ఈ సైలన్ సినమన్లో అయితే కొమరిన్ అనే కెమికల్ చాలా తక్కువగా ఉంటుంది. ఈ సినమన్ వచ్చి మనకి శ్రీలంక నుంచి వస్తుందన్నమాట. చాలామందికి ఏంటి అంటే రౌండ్గా ఉంది కదా అని చెప్పి ఈ సినమన్ని తీసుకుంటారు. ఇది కూడా మనకి కస్యా సినమన్ కిందే వస్తుందన్నమాట. ఇది మాత్రం సైలన్ సినమన్ కాదు, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇదిగోండి, నేను రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను. ఇది సైలన్ సినమన్, ఇది కస్యా సినమన్. ఇది ప్లస్ ఇదిగో మనకి మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదా, ఫ్లాట్గా ఉంటుంది. సో ఈ రెండు వచ్చి మనకి కస్యా సినమన్ అనమాట. ఇది ఒక్కటే సైలెన్ సినమన్ కింద వస్తుంది. మీకు డిఫరెన్స్ కూడా బాగా తెలుస్తుంది కదా, మనకి ఇది చుట్టలా ఉంటుంది, ప్లస్ లోపల లేయర్స్ అవి కూడా ఉంటాయన్నమాట. ఇది ఒరిజినల్ సినమన్. ఇది కూడా రౌండ్గా ఉంటుంది కానీ సైలెన్ సినమన్ కింద రాదన్నమాట. సో ఈ రెండు ఫేక్ కింద వస్తాయి, ఇది ఒరిజినల్ కింద వస్తుంది. మీకు కన్ఫ్యూజింగ్గా ఉంది అని అంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, కావాలంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు.